ఇది వినాలి. మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇచ్చిన భూములు రేవంత్ రెడ్డి సర్కార్ వేలం వేస్తుంది. ఇక్కడ మీకు కనబడుతుందా? పచ్చని బయళ్లతో ఇక్కడ జింకలు ఉన్నాయండి. మీరు అనుకుంటున్నారో కాదో ఒకసారి ఇక్కడ చూడాలి. హెచ్యుసి పరిధిలోని నాలుగు వందల ఎకరాలలో భూములలో రిజర్వ్డ్ ఫారెస్ట్ లేదు. జింకలు, పులులు, సింహాలు లేవు. ఆ భూములలో ఉన్నది కొన్ని గుంటనక్కలు మాత్రమే. ఆ భూములలో ఆ భూములతో యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదు. లేక్స్, రాక్స్ అక్కడ లేవు. కావాలంటే నిజ నిర్ధారణ కమిటీ వేస్తాం, వచ్చి చూడండి. ఈ భూములను టీజీఐఐసికి కేటాయించి బహిరంగ వేలం ద్వారా అంతర్జాతీయ కంపెనీల పెట్టుబడులను రాబట్టాలని సూచిస్తున్నాం. పరిశ్రమల అభివృద్ధి కోసం దోహదం చేస్తున్నాం. ఆ భూముల చుట్టూ చాలా పరిశ్రమలు ఉన్నాయి. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ను విస్తరించడానికే వేలం వేస్తున్నాం. ఇది ఎవరు చెప్పిళ్ళు? మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. ఏమని చెప్పిండు అంటే, ఇది అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి చెప్పిండు, జింకలు లేవు, పులులు లేవు, సింహాలు లేవు అని చెప్పారు. మరి ఇక్కడ కనబడే జింకలన్నీ దేనికి సంకేతం? మీకు ఇక్కడ కనబడుతున్నాయి ఇగో ఇగో గుంపు, ఇవన్నీ ఏంటి? వీటిని జింకలు అన్నారా అనేది కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇక చూడు, అసెంబ్లీకి సంబంధించి స్టూడెంట్ యూనియన్స్ ఏమంటున్నాయి? అసలు స్టూడెంట్ అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి నాయకులు, అక్కడ చదువుకుంటున్న విద్యార్థులు, అక్కడ చదువును అభ్యసించిన తర్వాత యూనివర్సిటీ కోసం కాపాడుకోవడానికి రంగంలోకి దిగిన విద్యార్థులు ఏమంటున్నారు అంటే, అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరు చాలా అభ్యంతరకరంగా ఉంది. హెచ్యూస్లో ఉన్నది గుంట నక్కలేనంటూ సీఎం చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఏడు వందల ఇరవై జాతుల మొక్కలు, పది జాతుల క్షీరదారాలు, పదిహేను జాతుల సరీసృపాలు, రెండు వందల జాతుల పక్షులు ఉన్నాయి. వందలాది మచ్చల జింకలు, వేలాది నెమళ్ళు, నక్షత్రపు తాబేళ్లు స్వేచ్ఛగా విహరిస్తున్నాయి. సీఎం ఇక్కడికి వస్తే ఆయనకు స్వయంగా చూపిస్తాం. యూనివర్సిటీ పరిధిలో భూములను జీవ వైద్య వైవిధ్యానికి ఆ కేంద్రంగా ఉన్నాయి. విద్యార్థులు యూనివర్సిటీపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, సీఎం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు స్టూడెంట్స్ యూనియన్ హెచ్యుసికి సంబంధించి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు ఏమంటున్నారు అంటే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ముఖ్యమంత్రి గారు వస్తే వారు ఒక్కరే రావాలి, వారితో పాటు ఇంకెవరైనా మంత్రులు వచ్చినా పర్వాలేదు, సెక్యూరిటీ లేకుండా రావాలి. వచ్చిన తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాలు ఏవైతే ఉన్నాయో నాలుగు వందల ఎకరాలలో ఏమేమి ఉన్నాయో మేము కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం మాది, ఆ బాధ్యత మేము తీసుకుంటున్నామని స్టూడెంట్స్ అన్నారు. ఏమన్నారు ఈ స్టూడెంట్ అంటే, ఆ నాలుగు వందల ఎకరాలలో ఏడు వందల ఇరవై జాతుల మొక్కలు ఉన్నాయని చెప్పిళ్ళు, దాంతో పాటు పది జాతుల క్షీరధారాలు ఉన్నాయని చెప్పిళ్ళు, పదిహేను జాతుల ఆ ఏది మన సరీసృపాలు ఉన్నాయి, రెండు రెండు వందల జాతుల పక్షులు కూడా ఉన్నాయి. ఇక్కడ వందలాది మచ్చికల జింకలు ఉన్నాయి, మచ్చల జింకలు ఉన్నాయి, వేలాది నెమళ్ళు, నక్షత్ర తావేళ్లు ఇక్కడ స్వేచ్ఛగా కూడా విహరిస్తున్నాయి. ఇది ప్రకృ ప్రకృతికి సంబంధించి మేము కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయి వాస్తవం ఇది. మరి ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు? ఇక్కడ జింకలు లేవు, పులులు లేవు, సింహాలు లేవు అని చెప్తున్నారు. మరి ఇక్కడ కావాలంటే నిజ నిర్ధారణ కమిటీ చేస్తున్నారు.
ఏ కమిటీ అవసరం లేదు, ముఖ్యమంత్రి గారినే స్వయంగా రమ్మని చెప్పండి, మేమే నేరుగా తీసుకెళ్లి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరిగే వాస్తవ దృశ్యాలను మేమే ముఖ్యమంత్రి గారికి చూపెడతామంటూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో దాదాపుగా అనేక రకాల మొక్కలు, జంతువులతో పాటు అక్కడ జరుగుతున్న వాస్తవాలను ముఖ్యమంత్రి గారికి నేను కళ్ళ కట్టించిన కట్టినట్టుగా అక్కడ వాస్తవాలను మేము చూపించే ప్రయత్నం చేస్తాం. అది చూసిన తర్వాత వెనక్కి తీసుకొని ఇక పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో ఇక ముఖ్యమంత్రి ఇక ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడకుండా ఒక జీవోను తీసుకొచ్చి మా యూనివర్సిటీ భూముల రక్షణకై నడుం బిగి బిగించేలా పనిచేస్తారో అడగండి అని చెప్తున్నారు. ఇంకో ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇది కూడా వినాలి. జీవ వైవిధ్యానికి కేంద్రంగా గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులోనే హెచ్యుసికి రెండు వేల మూడు వందల ఎకరాల కేటాయించిన నాటి ప్రధాని, పార్లమెంట్లో బిల్లు పెట్టి మరీ యూనివర్సిటీకి మంజూరు చేసిన ఇందిరాగాంధీ నాలుగు వందల ఎకరాలలో నూట ఇరవై రకాల పక్షులు, ఏడు వందల ఇరవై జాతుల మొక్కలు, జీవజాతులు, ఆ భూములను రెవెన్యూ రికార్డులోకి ఎక్కించని కాంగ్రెస్ ప్రభుత్వాలు దాన్నే సాకుగా చూపుతూ నేడు నాలుగు వందల ఎకరాలను అమ్మేందుకు ప్రయత్నాలు. రేవంత్ వ్యాఖ్యలతో భగ్గుమన్న విద్యార్థి ఆ నాయకులు, విద్యార్థులు నేడు దిష్టిబొమ్మల దహన కార్యక్రమానికి కూడా చేస్తున్న హెచ్యుఎస్ల భూముల విక్రయం తెలివి తక్కువ నిర్ణయం, విధ్వంసాన్ని వెంటనే ఆపాలి కేటీఆర్ డిమాండ్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. చదువుకోకొడుక సాగనంపిన తల్లి అని తెలంగాణ ఉద్యమంలో ఒక పాట ఉంటుంది. ఆ పాట ప్రకారం ఇక్కడ ఏం జరుగుతుందంటే సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల మీద ప్రభుత్వ అధికారుల కన్నులు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కన్నులు పడుతున్నది. ఈ రోజు విద్యార్థి నాయకులు, విద్యార్థులు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. నేను ఇక్కడ హెచ్చరించే ఈ మాట మాత్రం అక్షరాల సత్యం. ఇది YRTV న్యూస్ ఛానల్ ద్వారా journalist ranjith అనే వ్యక్తి చెప్పట్లేదు. నాలుగు కోట్ల మంది ప్రజలు ఆలోచించి ఆలోచించి మీరు నిర్ణయాన్ని మీకే వదిలేస్తున్నా. ఈ రోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో భూముల నాలుగు వందల ఎకరాలకు ఎసరు పెట్టినట్టుగానే రేపు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన భూములకు ఎసరు వస్తుంది. ఎల్లుండి కాకతీయ యూనివర్సిటీ వస్తుంది, ఆ మరుసటి రోజు గాంధీ యూనివర్సిటీకి వస్తుంది, ఆ మరుసటి రోజు శాతవాహన యూనివర్సిటీకి వస్తుంది, ఆ మరుసటి రోజు తెలంగాణ యూనివర్సిటీకి వస్తుంది. ఈ రోజు తెలంగాణలో అన్ని అన్ని యూనివర్సిటీల భూములను పోతం పెట్టి కథం చేసే ప్రయత్నం జరుగుతుంది. మీరు ఇప్పుడు ఆదిలోనే దీన్ని ముగింపు చెప్పకపోతే విద్యా సంస్థలకు రానున్న రోజులలో కనీసం మా విశ్వవిద్యాలయం ఇలా ఉండే అని చెప్పుకోవడానికి కూడా నామరూపాలు లేకుండా రకరకాల పరిశ్రమలతో, విషవాయువులతో, విష జ్వలాలతో రకరకాలుగా కూడా ఆగమైపోతుంది. ఇప్పటికే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి గేట్ సెకండ్ ద్వారా అక్కడ ఏ రేంజ్ లో పూర్తి స్థాయిలో ఎన్జిఓస్ కాలనీ కానీ ఇటు ఇటు కానీ ఏ విధంగా కబ్జా చేసిలో దాని మీద ఎంత రచ్చ జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆరాధన థియేటర్ కానును మొదలు పెడితే హబ్సిగూడ నుండి ఇక్కడ తార్నాక వరకు పూర్తి స్థాయిలో కూడా ఇటు అన్ని షట్టర్లు వేసి దాన్ని ఏంది అంటే రెంట్లకిచ్చే ప్రయత్నం కూడా భవిష్యత్తులో జరగబోతుంది అంటూ కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న వార్త. ఈ రోజు ఒక సెంట్రల్ యూనివర్సిటీ కోసం ఆ తెలంగాణలోని అన్ని విద్యార్థి సంఘాలు కూడా కలిసి పోరాటం చేయాలి. చేయకపోతే జరగబోయే విధ్వంసాన్ని ఎవరు కూడా ఆపలేరు. మీరు రెండు విషయాలు చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోవాలి. విద్యా వ్యవస్థ కానీ వైద్య వ్యవస్థ కానీ చాలా ఎకరాల భూములు అవసరం.
ఈరోజు తెలంగాణలో పూర్తి స్థాయిలో విద్యా వ్యవస్థ ఎంత పటిష్టంగా, ఎంత బలంగా, ఎంత దృఢంగా ఉంటే అంత మంచిది. అదేవిధంగా వైద్యానికి సంబంధించి అదే స్థాయిలో ఉంటే ఇంకా మంచిది. కానీ ప్రభుత్వ భూములు కానీ ఏది యూనివర్సిటీ భూములకు సంబంధించి నాటి ప్రధాని ఎవరో కాదు, మరి ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గారి హయాంలోనే వచ్చిన భూములు ఇవన్నీ. ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఏంది హెచ్యుసికి రెండు వేల మూడు వందల ఎకరాలను నాటి ప్రధాని కేటాయించి పార్లమెంట్లో బిల్లు పెట్టి మరీ యూనివర్సిటీకి మంజూరు చేసింది ఇందిరాగాంధీ. అంటే ఏం జరుగుతుంది అనేది మీరు ఒక్కసారి ఆలోచించాలి. మరి ముఖ్యమంత్రి గారు అబద్ధం చెప్తున్నారు అని చెప్పడానికి వారు ఇచ్చిన అసెంబ్లీ స్టేట్మెంట్కి ఇక్కడ కనబడుతున్న చిత్రానికి పచ్చి అబద్ధం అనేది క్లారిటీ అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ జీవ వైవిధ్యానికి సంబంధించి గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్గా ఉన్న దీనిని ఎందుకు ఆగం చేస్తున్నారు అనేది రెండోది ఆలోచించాలి. అంటే హైదరాబాద్లో ఎక్కడ ఖాళీ భూములు కనబడ్డా పొతం పెట్టే కార్యక్రమం ఎందుకు ప్రభుత్వం చేస్తున్నది అనేది ప్రతి ఒక్క ఈ తెలంగాణలో చదువుకుంటున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను కాపాడడం కోసం నడుం బిగించాల్సిందే. తెలంగాణ ఉద్యమంలో పోరాటం ఎట్లయితే చేసిందో, విద్యార్థి పోరాటం ఏ తారాస్థాయికి చేరిందో అదే స్థాయిలో మీరు పోరాటం చేయాలి. లేకపోతే ఆగమైపోతుంది. ఆగమైపోయిన తర్వాత ఇప్పుడు ఇల్లు కాలక ముందుకే ఇల్లును పూర్తి స్థాయిలో కాపాడుకోవాల్సిన, ఇల్లు కాలిన తర్వాత ఆడికి వచ్చి బూడిదని చూసుకునే రోజులు రాకుండా చూసుకోండి. ఇక దానితో పాటుగా.